హలో అండి, టాప్ కటింగ్ కోసం టూ మీటర్స్ క్లాత్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఇలా హెచ్చు తగ్గులు లేకోకుండా స్కేల్ తోటి ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి. ఇప్పుడు మీ టాప్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. టాప్ పొడవు వచ్చేసి థర్టీ ఎయిట్ నా థర్టీ ఎయిట్ పొడవు అండి నాది. నేను ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని ఫార్టీ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ లైనింగ్ అనేది ఒక టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ పైకి ఉం తక్కువ ఉండాలి మెయిన్ క్లాత్ కంటే. నేను ఇక్కడ టూ ఇంచెస్ మైనస్ చేసి థర్టీ ఎయిట్ పెట్టుకున్నా. మీకు ఎంత కావాలో చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి సిక్స్ అండి. ఈ షోల్డర్ ఎలా అంటే మీ మీ బ్లౌజ్కి ఎంత పెట్టుకుంటారో షోల్డర్ దానికంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నా. అంటే ఎలా అంటే బ్లౌజ్కి మీరు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నారనుకో సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. అలా ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. అదే సిక్స్ ఇంచెస్ని చంక రౌండ్ కోసం ఇలా ఒక మార్క్ చేసుకున్నా. కింది నుంచి కూడా ఒక సిక్స్ సిక్స్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక సిక్స్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని పైన కూడా ఇలా ఒక సిక్స్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న దాని మీద ఇలా ఒక స్కేల్తో ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ మార్కును కూడా ఇలా కలిపేసి ఒక ఇట్లా ఇలా ఒకటి షేప్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ అండి. చంక రౌండ్ మీకు ఎంత వస్తుంది దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. అంటే థర్టీ సిక్స్కి డివైడెడ్ బై ఫోర్ ఫోర్ అంటే నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి అంతే. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా ఒక సంక రౌండ్ అనేది ఇట్లా రౌండ్గా ఇలా గీసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోర్టీన్ వరకు ఒక మార్క్ చేసుకోండి. ట్వంటీ వరకు ఒక మార్క్ చేసుకోండి. పైన కూడా అలాగే సేమ్ ఫోర్టీన్ వరకు ఒక మార్క్, ట్వంటీ వరకు ట్వంటీకి ఒక మార్క్. ఇప్పుడు ఈ మార్కులను కలిపేస్తూ స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి మనం టెన్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ మైనస్ చేసి నైన్ పెట్టుకోండి.
ఇక్కడ టెన్, ఇక్కడ చంక రౌండ్ టెన్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. ఇప్పుడు మనము ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, ఆ స్టైల్ అక్కడ ఆ మార్కుని ఇలా స్కేల్ తోటి ఇలా కలిపేసేయండి. ఇలా ఇప్పుడు ఖర్చు కోసం నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. మీరు టూ ఇంచెస్ అయినా ఖర్చు కోసం తీసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్. ఇక్కడ మాత్రం వన్ ఇంచే తీసుకోవాలి. మీరు టూ ఇంచెస్ పెట్టుకున్న వన్ ఇంచే, వన్ అండ్ హాఫ్ పెట్టుకున్న వన్ ఇంచే. ఇప్పుడు ఈ మార్కును కూడా స్కేల్ తోటి ఒక లైన్ గీసుకోండి. ఇలా కలిపేసేయండి ఆ మార్కుని ఇలా. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా పొడవు ఎంత ఉందో పెట్టుకున్నాం కదా, అక్కడ అక్కడ వరకు చూసుకోవాలి. ఇక్కడ మనము ఎంత వచ్చింది మొత్తం మనకు లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, ఖర్చుతో సహా లెవెన్ అండ్ హాఫ్. ఈ చివరన లెవెన్ అండ్ హాఫ్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇక్కడ ఏ ఇక్కడ ఇక్కడ వచ్చిన దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి అంతే. ఇప్పుడు స్కేల్ తోటి అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా కలిపేసేయండి. ఇలా ఇప్పుడు షోల్డర్ విడ్త్ అండి టూ అండ్ హాఫ్ నేను తీసుకుంటున్నా. మీకు మీకు టూ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వెడల్పు కావాలంటే త్రీకైనా పెట్టుకోండి. ఈ కస్టమర్ అయితే నాకంత ఎక్కువ వెడల్పు వద్దక్క అని చెప్పిండ్రు, అందుకని నేను టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. మీరు త్రీ త్రీ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇంకా మిగిలింది షోల్డర్కి టూ అండ్ హాఫ్ మైనస్ పోతే త్రీ అండ్ హాఫ్ మనకు షోల్డర్కి ఉంటుంది. ఇప్పుడు మార్కు చేసుకున్న దాన్ని అమ్మటే ఇలా కట్ చేసుకోవాలి. ఇవి లైనింగ్ అటు ఇటు కదలకుండా మనం నీట్గా ఇలా పట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. మీకు అర్థం కాలే కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ నీకు చెప్పడానికి చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ సరిగా కనిపించకపోయినా నాకు కామెంట్ చేయండి, నేను ఇంకొకసారి ఇంకొక వీడియో పెడతాను.
ఇప్పుడు ఈ పై పార్ట్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ మన వైపు చూసుకొని ఇలా వేసుకొని మీ నెక్ ఎంత వెడల్పు కావాలో, సారీ అండి, చంక రౌండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఇలా చంక రౌండ్ డ్రా చేసుకోండి. ఇంకా నెక్ సిక్స్ అండ్ హాఫ్ నేను నెక్ పొడవు పెట్టుకుంటున్నా. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే సెవెన్ అండ్ అయినా సెవెన్ అండ్ హాఫ్ అయినా సెవెన్ ఇంచెస్ వరకు అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వీ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నా. మీ మీకు ఏ ఏ నెక్ ఇష్టమైతే అది డ్రా చేసుకోండి. ఈ వీ నెక్ మరీ కోస్పుగా లేకపో లేకుండా కొంచెం షేప్ కోసము ఇలా సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఇలా షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నా. ఈ ఇప్పుడు ఈ షేప్ ఈ మనం గీసుకున్న ఈ షేప్ అమ్మటి కట్ చేసేసుకోండి. ఈ చంక రౌండ్ కటింగ్ అనేది వీడియో మిస్ అయిందండి. ఈ చంక రౌండ్ కూడా మీరు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ అని ఇట్లా మీరు కన్ఫ్యూజ్ అవ్వడం అవ్వకుండా ఉండడం కోసం ఇలా ఒక మార్క్ చేసుకోండి. Neck width two and half, back neck పొడవు నేను ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా. మీరు సెవెన్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, ఎయిట్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇలా ఒక టూ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా ఇలా ఇలా గీసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ఈ మార్క్ చేసుకున్నమ్మటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అండి. ఈ మెయిన్ క్లాత్ మనకు ఫ్రంట్ బ్యాక్ డిజైన్ ఇచ్చేసారండి. అందుకని నేను ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా కట్ చేసేసుకుంటున్నా.
ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఇలా ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు లైనింగ్ని మెయిన్ క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. ఈ main cloth folding, lining cloth folding మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ లై లైనింగ్ క్లాత్ కంటే మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్పాను కదా, ఇగో టూ ఇంచెస్ ఎక్స్ట్రా మనం లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మెయిన్ క్లాత్ ఎక్కువ ఉండేలా చూసుకొని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి లైనింగ్. చి సారీ అండి, మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు టాప్ కటింగ్ అయిపోయిందండి. హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ten ten and half inches పొడవు తీసుకుంటున్నా. టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్, అక్కడి నుంచి ఒక టూ ఇంచెస్కి పైకి టూ మార్క్ చేసుకోండి, టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి త్రీ అండ్ హాఫ్ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు అక్కడి త్రీ అండ్ హాఫ్ మార్క్ దగ్గర నుంచి చివరికి ఎంత ఉందో చూసుకొని పైన కూడా సేమ్ అదే విడతతోటి ఒక మార్క్ చేసుకోండి. ఇది అటు ఇటు పోకుండా స్ట్రైట్ లైన్ కోసమేనండి, అంతే. ఇప్పుడు స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. మీ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం. ఇప్పుడు ఆ మార్క్ని ఈ మార్క్ని ఇలా స్కేల్ తోటి ఇలా కలిపేసేయండి.
వన్ ఇంచ్ విడ్త్ తోటి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక పావు ఇంచ్ మాత్రమే ఇలా ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు వన్ ఇంచ్ మార్క్ని ఈ టూ ఇంచెస్ దగ్గర పావు ఇంచ్ మార్కుని ఇక్కడ చంక రౌండ్ కోసం ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి కలిపేసేయండి. ఇలా ఇలా కరువుతోటి కలిపేసేయండి. చెయ్యి లూజు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, మీరు ఎంత ఉందో చూసుకొని మీరు లూజు తీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. ఇప్పుడు ఇలా ఒక కరువు స్కేల్ తీసుకొని ఆ మార్కుని కలిపేసేయండి. ఈ కరువు స్కేల్తో ఇలా మార్కు చేసుకోవడం వల్ల ఇక్కడ చేతుల దగ్గర కింద అనేది లూజ్ లేకోకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ స్కూల్ ఈ స్కేలు ఇలా మార్కు చేసుకొని మార్చి మార్కు చేసుకున్నమ్మటే ఇలా కట్ చేసుకోండి. అంతేనండి కటింగ్. ఇంకా ఈ చేతి కరువు అనేది నేను